కృష్ణా జిల్లా ముద్దుబిడ్డ దివంగత మహానేత దేవినేని నెహ్రూ గారి తనయుడు, తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కారకుడు, ప్రజల మనిషి, మన ప్రియతమ నాయకులు శ్రీ DEVINENI AVINASH గారు తూర్పు నియోజకవర్గ YSR Congress party ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ నామినేషన్ వేస్తున్న సందర్భంగా YSR Congress party నాయకులు, కార్యకర్తలు, దేవినేని అభిమానులు, తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని రాబోయే ఎన్నికల్లో అఖండ విజయం సాధించబోతున్న అవినాష్ గారికి మద్దతు తెలియజేయాలని కోరుతూ మీ అందరికీ ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం. నామినేషన్ తేదీ ఏప్రిల్ ఇరవై నాలుగు. అవినాష్తో కలిసి నడుద్దాం, తూర్పును అభివృద్ధి చేసుకుందాం. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై YSR Congress party, జై జగన్, జై అవినాష్.